మునుగోడు గడ్డ మీద కాంగ్రెస్ జెండా, మన కాంగ్రెస్ జెండా, హే ఎగురుతుంది రాజన్న కాంగ్రెస్ జెండా, జనం గుండెల నిండా. హే
మునుగోడు గడ్డ మీద కాంగ్రెస్ జెండా, మన కాంగ్రెస్ జెండా, ఎగురుతుంది రాజన్న కాంగ్రెస్ జెండా, జనం గుండెల నిండా.
ప్రజల్ మునుగోడు రాజన్న మునుగోడు, హే
గడ్డ మీద అడ్డ మీద మునుగోడు గడ్డ మీద కాంగ్రెస్ జెండా, మన కాంగ్రెస్ జెండా, ఎగురుతుంది రాజన్న కాంగ్రెస్ జెండా, జనం గుండెల నిండా.
ప్రజల్ టైగర్ అల్లె వస్తున్నాడు కోమటిరెడ్డి, మన కోమటిరెడ్డి, తెలంగాణ తెచ్చినాడు ఢిల్లీలో నాగన్న పోరే చేసి. హే!
టైగరల్లే వస్తున్నాడు కోమటిరెడ్డి, మన కోమటిరెడ్డి, తెలంగాణ తెచ్చినాడు ఢిల్లీలో నాగన్న.
తెలంగాణ ఇచ్చిన తర్వాత కూడా ఐదు సంవత్సరాలు టీఆర్ఎస్ పరిపాలన చూసిండ్రు కేసీఆర్ది. చూసిండ్రా మొత్తం ఎట్లుందో ఐదేళ్ళు పసునూరులో. కానీ తప్పకుండా నేను బ్రిడ్జి నిర్మాణం నాకు తెలిసి అది గట్టిగా పనిచేస్తే ఒక నాలుగు నెలలు అయిపోతుంది, అంతేనా? కేసీఆర్ ఇచ్చేది పెన్షన్లు ఆయన ఇంట్లో పైసలు కావు. పెన్షన్లు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, రైతు బంధు కానీ ఏదైనా ప్రభుత్వ సొమ్మే, అది ప్రజల సొమ్మే. కాంగ్రెస్ పార్టీనే మీకు సంక్షేమ పథకాలు అంతకుముందు ప్రవేశపెట్టింది, తెలంగాణ ఇచ్చింది. గులాబీ కండువా కప్పుకున్న వాళ్ళకే పనిచేస్తారు వాళ్ళు, అంతేనా? ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీనే బొంద పెడతా అని చెప్పి కేటీఆర్ అనలేదా? కేసీఆర్ కాదు, కేసీఆర్ ముత్తాత వచ్చినా కాంగ్రెస్ పార్టీని ఏం చేయలేరు. కాంగ్రెస్ పార్టీ ఎప్పటికి ఉంటది. ఈ భూమి ఆకాశం ఉన్నంత వరకు మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ అదే పార్టీ మన బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేస్తుంది. కేసీఆర్ పార్టీని నమ్ముకొని గులాబీ కండువా కప్పుకొని పోతే అది గాలిబుడగ లాంటి పార్టీ. ప్రజాకూటమి ఈ రోజు తెలంగాణలో ఎందుకు ఏర్పడ్డది? కేసీఆర్ తెలంగాణ వచ్చిన తర్వాత ఆయన ఒక్కటి చేస్తే తెలంగాణ వచ్చిందా? లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఎంపీలను కొట్లాడినాం, తెలంగాణ ప్రజలు వెయ్యి మంది యువకులు ఆత్మ బలిదానం చేసిండ్రు, ఉద్యోగస్తులు విద్యార్థులు అందరం చేస్తే తెలంగాణ వచ్చిందా?